ఏమని ఉంటుంది ఈవిడ అక్కడ రాసిన మాటల ప్రకారం కాకపోయినా నేను చెప్పే విషయం ఏంటంటే క్వశ్చన్ వేసి వదిలేసిందండి. క్వశ్చన్ వేయటం అంటే అర్థం ఏంటంటే సందేహాన్ని పుట్టించింది. మనం కూడా రోడ్డు మీద వెళ్తామండి, వదినా నీకు దీని గురించి తెలుసా అన్నారు అనుకోండి, ఏమంటారు మీరు? ఊరుకుంటారా? దీని గురించి అదే సుబ్బారావు, ఆ సుబ్బారావు, ఆ అదే అప్పారావు, ఆ అప్పారావు అంటానే ఉంటాం మనం. అంటే ఏంటి క్వశ్చన్ మార్క్ ఏం చేస్తుందంటే సందేహాన్ని పుట్టిస్తుంది. ఇది నిజమా అనగానే ఏది నిజం అంది హవ్వ. అదే ఈ తోట ఫలాల్లో తినొద్దన్నట్టు కదా అంటే అవును తినొద్దన్నాడు మా దేవుడు అన్నారు. అన్న తర్వాత వెంటనే తింటే నువ్వు దేవత అయిపోతావు అన్నది ఎవరు? సర్పం. అనేసరికల్లా వెంటనే తనకేమనిపించింది, నేనేమైపోతాను ఇప్పుడు, ఆ మనసంతా లాగింది. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటంటే అక్కడ చదివిన భాగం మీరులో ఏమన్నంటే మీరు ఆ పండు తింటే ఆ తినకూడదనియు ఆ ముట్టకూడదనియు ఆ చెప్పానని సర్పంతో నేను అన్నాడు కదా. దేవుడు ఆ మాట అన్నాడా అనలేదా? మీరు బాగా గమనించండి. మూడో అధ్యాయం రెండో వచనం చదివారు కదా, దాంట్లో ఏమని రాశాడు? మీరు మరొకసారి చదవండి ఆ రెండో భాగం. ఆ అది అయిపోయిందండి ఇప్పుడు చదివింది. మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పానని ఎవరన్నారు? హవ్వ. మీరు చావకుండునట్లు అని చెప్తూ వాటిని తినకూడదు ముట్టకూడదు అని చెప్పి దేవుడు చెప్పాడని చెప్పింది కదా. దేవుడు చెప్పాడా చెప్పలేదా? చెప్పలేదా? ఏం చెప్పాడు? మీరు చావకుండునట్లు అని చెప్పలేదు, ముట్టకూడదని చెప్పలేదు. అందరికి చెప్పే మాట అదొకటే. ఈ హవ్వ ఏం చేసింది? దేవుడు చెప్పాడా అంటే చెప్పలేదన్నారు. ఏమని చెప్పాడు మరి? చెప్పాడా హవ్వతో? ఆ ఇక్కడ అక్కడే కన్ఫ్యూజ్ అవ్వకూడదు మీరు. అసలు హవ్వతో ఏ మాట చెప్పాలి, తినకూడదని కూడా కాదు, అసలు ఏం చెప్పాలా? ఎందుకంటే మీరు చూసిన రెండు పదిహేడులో మాత్రం ఆదాం మాత్రమే ఉన్నాడు, తిని తినమని నిత్యముగా చచ్చితో ఉన్నప్పుడు ఎవరున్నారు? ఆదాం ఒక్కడే ఉన్నాడు. అదే రెండు ఇరవై ఒకటిలోకి వచ్చిన తర్వాత గాఢ నిద్ర కలుగు చేసి ప్రకటనకు తీసిన తర్వాత హవ్వ తయారైంది. మరి ఇక్కడ ఏమంటుంది? మీరు చావకుండునట్లు అంటే మా ఇద్దరికి చెప్పారన్నట్టు అబద్ధం ఆడుతుంది. మరలా తినకూడదు ముట్టకూడదు రెండో మాట కలుపుతుంది. అందుకని లోకంలో ఒక సామెత ఉంది, ఆడవాళ్ళు ఏం ఆడతారంట? మీరేమనుకోవద్దు, ఏమంటారా? అబద్ధాలు ఎక్కువ ఎవరు ఆడతారు? ఆడవాళ్ళు ఆడతారు, అవునా కదా? ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? ఆ స్టార్టింగ్ ఎవరో అమ్మగారే, అవ్వగారు అక్కడ డైరెక్ట్ గా అబద్ధం ఆడుతా ఉంది. మీరు అని మాట్లాడుతుంది, తర్వాత ముట్టకూడదని మాట్లాడుతుంది. అసలు నాతో చెప్పలేదని మాత్రం అంటలేదు. అర్థమవుతుందా? అబద్ధము అనే మాట మర్చిపోదని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఈ రోజు ఈజీగా అబద్ధం ఆడటం అనేది చాలా మందికి అలవాటైపోయింది. ఆడవాళ్ళకి మరీ అలవాటైందని అంటే మీరు కోప్పడొద్దు. అంతెందుకంటే మీరు అబద్ధం ఆడకుండా చెప్పండి, కూరగాయలు మీ ఇంటి ముందుకు వస్తా.